హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మంగళవారం. aasra pensions కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు నుంచి కంపల్సరీగా అకౌంట్లో పడతాయండి. ముందుగా కొన్ని జిల్లాలు అంటే మేడ్చల్ దగ్గర నుంచి కొన్ని జిల్లాల వరకు ముందుగా పడతాయని ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. మనకి హెచ్వైడి హైదరాబాద్ డిస్టిక్ వాళ్ళకి మాత్రం, రాజన్న సిరిసిల్ల డిస్టిక్ మాత్రం కొద్దిగా లేట్ అవుతుందని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. మిగతా అన్ని జిల్లాలకి కూడా కంపల్సరీగా కంటిన్యూషన్గా పడిపోతూనే ఉంటాయండి. నన్ను చాలామంది అడిగారు కదా aasra pensions గురించి, కంపల్సరీగా వీడియో చేయండి, నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తామని చెప్పేసి అని చాలామంది అడిగారు. దానికోసమని మార్నింగ్ వీడియో అయితే పెడుతున్నానండి. ఈరోజు అయితే కంపల్సరీగా పేమెంట్లు అయితే స్టార్ట్ అవుతాయండి. మల్కాజ్గిరి, మేడ్చల్ ఈ జిల్లాల వరకు అయితే ఈరోజు నుంచి తప్పనిసరిగా స్టార్ట్ అవుతున్నాయి. ఇక మిగతా జిల్లాలు కూడా కంపల్సరీగా ఈరోజు నుంచి స్టార్ట్ అయిపోతాయండి. మీరైతే మనీ డ్రా చేసేటప్పుడు పదహారు రూపాయలతో సహా డ్రా చేసుకోండి. పెన్షన్ పడిన తర్వాత వెంటనే అయితే తీసేసుకోండి. ఇది మీకు సేఫ్. ఇట్లా చేయడం వల్ల మీకే సేఫ్ అండి. aasra pensions కంపల్సరీగా పడిన వెంటనే తీసుకుంటూ ఉండండి, వాడుకుంటూ ఉండండి. లేదంటే కనుక ఫ్యూచర్లో అంటే వాడకుండా మీరు బ్యాంకులో అలాగే పెడితే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. మన వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ కూడా షేర్ చేయండి దయచేసి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you.